హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు Saturday morning tiffin pongal friends. Pongal వేసినాము, హెల్త్కి చాలా మంచిది పొంగలు. చట్నీ ఫ్రెండ్స్.
కూసోమ్మా.
కూర్చో. తింటానే, నేను తిన్ను.
తినే టైం ఆగేది.
ఆగే తిను.
తినుమా కామాక్షమ్మ, తిను.
తిన్ను. తిను, తిను, తిను.
తింటా, తినుమా.
తిను, తిను, తిను.
ఉడుగ్గా తిను.
తిను, పిసే తిను. తిను.
బాబా, నాకు వేనక్క.
ఫ్రెండ్స్, మధ్యాహ్నం భోజనం ఒక డోనర్ స్పాన్సర్ చేసిండారు, పుణ్యవతి అని చెప్పేసింది. వాళ్ళది మధ్యాహ్నం భోజనం పెడతాము. ఫ్రెండ్స్, ఇప్పుడు సాటర్డే కదా, పుణ్యవతి అనే వాళ్ళది స్పాన్సర్ చేసిండారు మధ్యాహ్నం భోజనంకి. మధ్యాహ్నం భోజనం వచ్చి వెజ్ పెడతాము వచ్చేసింది. ఇప్పుడు ఏం పెడతాము అని చూడండి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. తిను.
బాగుందా లక్ష్మమ్మ పొంగల్?
బాగుంది.
చట్నీ. ಚೆನ್ನಾಗಿದೆಯಾ? తింటాను, తినుమా.
అమ్మాయి టైం అయ్యేది. బాబా.
నాగవేణక్క పేరు అయితే వరాలక్క అని పెట్టినారండి, ఈ కామాక్షమ్మ పేరు.
పొంగల్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది పొంగల్, చాలా సూపర్గా ఉంది.
లక్కీ. కామెంట్లో అడిగారు కదండి, లక్కీ అంటే ఎవరు అనేసి. లక్కీ అంటే మన పప్పీ అండి, పొమేరియన్ పప్పీ. చూడండి, దీన్నే కామాక్షమ్మ లక్కీ, లక్కీ, లక్కీ అంటూ ఉంటారు. మీకు వీడియోలో చూపిస్తున్నాను అందుకోసమే. లక్కీ, రాయడా, ఈడ చూడు. చూసారు కదండి, దీని పేరే లక్కీ.